మేడం, ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చాక మీలాంటి మహిళలకి మోసం చేస్తున్నారు, మహిళలకు వెన్నుపోటు పొడిచారు ఎన్డీఏ కూటమి అని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు కదా, నిజంగా ఎన్డీఏ కూటమి మహిళలకు వెన్నుపోటు పొడిచిందా?
ఎన్డీఏ కూటమి గురించి అసలు వైసీపీ వాళ్ళకి మాట్లాడటానికి అసలు ఎందులోనూ అవకాశం అనేది మహిళలకు కల్పించట్లేదండి. మహిళలకి ఎన్డీఏ కూటమిలో ఒక మంచి స్థానం అనేది, గుర్తింపు అనేది కలిగింది. అంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో ఏంటంటే మహిళలు రోడ్డున పడ్డారు. ఎందుకంటే మాకు గౌరవం అనేది లేదు, ఎక్కడ చూసినా అత్యాచారాలు, చిన్నపిల్లలతో సహా అత్యాచారాలు జరిగి ఆ రకంగా రోడ్డున పడ్డారు. కానీ ఇప్పుడు చాలా గౌరవంగా, ఇప్పుడు అంతకుముందు టీవీ ఛానల్, న్యూస్ ఛానల్ పెట్టాలంటేనే బూతులు, బూతు రాజకీయాలు అన్నమాట. ఒక రాజకీయ పార్టీలో ఉంటూ ఆ బూతులు చూడటానికి జనాలు ఇష్టపడక అసలు టీవీలు చూడటమే మానేశారు. ఇప్పుడు ఏంటంటే ప్రశాంతంగా ఉందండి ఏపీ గవర్నమెంట్ అనేది, చాలా సంతోషంగా చాలా గౌరవంగా ఉంది. మహిళలకి chandrababu naidu గారు ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఆయన నెరవేర్చారు.
నెరవేరుతున్నారు.
ఇప్పుడు బస్సు మహిళలకి బస్సు ఉచితం అని చెప్పారు, ఫ్రీ బస్ అన్నారు, చక్కగా వెళ్తున్నారు మహిళలు, చాలా సంతోషపడుతున్నారు. అలాగే అంతకుముందు గవర్నమెంట్లో ఏంటంటే వాళ్ళేంటి చెప్పుకున్నారంటే మేము ప్రతి మహిళకి 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇంతని, మళ్ళీ రుణమాఫీలు అని చెప్పి డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేశారండి. రుణమాఫీ చేస్తే అది ఏం జరిగింది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన జేబుల్లో డబ్బులేమి ఎవరికి ఇవ్వలేదండి, బ్యాంకు వాళ్ళు ఇచ్చారు. అవేం చేశారు? ఇప్పుడు ఈ గవర్నమెంటులో బ్యాంకు వాళ్ళు 2 లక్షల లోన్ ఇచ్చి 40,000 రూపాయలు వడ్డీ వసూలు చేస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి హామీలు ఇచ్చాడు, వెళ్ళిపోయాడు పక్కకి. ఆ గవర్నమెంటులో ఇంటి పన్నులేనా, కరెంటు బిల్లులేనా ఎంతెంత పెంచారు. కరోనా టైంలో మోడీ గారు మనిషికి ఇంటికి 1000 రూపాయలు చొప్పున మూడు సార్లు ఇచ్చారు. కనీసం కరెంటు బిల్లు ఛార్జీలు పెంచారే కానీ తగ్గించను కూడా తగ్గించలేదు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక మహిళలకు చాలా ఆనందంగా సంతోషంగా అయితే ఉన్నారండి. అది ఒకటే నేను చెప్పగలను.
మేడం, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మహిళలకి తన కాళ్ళ మీద స్వతహాగా నిలబడే శక్తి జగన్మోహన్ రెడ్డి కల్పించాడు. ఎన్డీఏ కూటమి వచ్చాక మహిళలందరూ విసిగిపోయారు ఈ ప్రభుత్వం వల్ల, మళ్ళీ జగనే కావాలని కోరుకుంటున్నారని చెప్పి కూడా వైసీపీలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటున్నారేమో కానండి, అందరినీ మహిళలనే కాదు, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏం చేశాడు, అందరినీ చదువుకున్న పిల్లలకు కూడా ఉద్యోగాలు రాకుండా ఎవరికి వాళ్ళకి సోమరిపోతులను చేశాడు.
అందరూ ఇంట్లో ఉన్నవాళ్ళే. ఇప్పుడు మహిళలు కూడా ఈ గవర్నమెంట్లో మహిళలు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పి లోన్లు ఇస్తూ ప్రోత్సహిస్తున్నారు.
ఎలా ఉంది మేడం ఓవరాల్గా పరిపాలన ఎలా ఉంది అసలు?
పరిపాలన అయితే నంబర్ 1గా ఉందండి. మళ్ళీ మళ్ళీ కానీ జగన్మోహన్ రెడ్డి మేము వస్తాం, పోయినసారి ఏమన్నాడు, why not 175 అన్నాడు, ఏం జరిగింది? ఇంకా అసలు వాళ్ళు ఈ దెబ్బకి మళ్ళీ అసలు వాళ్ళ మొహాలు కూడా చూపించుకోకూడదు. వాళ్ళు సిగ్గులేని రాజకీయాలు చేశారు కాబట్టి అప్పుడు ఇంకా మీడియా ముందుకు ఏదో రకంగా వస్తున్నారు. ఎవరైనా సామాన్య మానవుడు ఇప్పుడు రమ్మనండి రోడ్డు మీదకి, ఆ మంత్రులను ఎవరైనా సరే ప్రజలు ఎలా తిప్పి కొడతారో చూడమనండి.
అంటే ఏం పక్కన వైసీపీ టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఎన్డీఏ కూటమిలో ఇంత పరిపాలన కానీ ఇంత అభివృద్ధి చేస్తూ ఉంటే ఎందుకు వైసీపీ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తాం కానీ ఈ పరిపాలన మీద బురద జల్లే రాజకీయాలు చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు, ఏం చెప్తారు?
అదే కదండి, అప్పుడేం జరిగింది, మా సింగనగర్ వచ్చినప్పుడు ఎవరో రాయేసి కొట్టారు అని చెప్పారు.
అవును.
అవన్నీ మరి ఉంటాయి కదా, వాళ్ళకి మర్చిపోలేరు కదా. ఒక ముఖ్యమంత్రి మీద ఒక చిన్న పిల్లవాడు రాయేశాడు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకున్నారంటే అక్కడే తెలిసిపోతుంది వాళ్ళ రాజకీయం ఎలా చేశారో ఏంటో అని.
అవును. మేడం మరి ఇటు లిక్కర్ స్కామ్ కానీ ఆడుకుందాం ఆంధ్ర పెడితే రోజా కూడా దోచుకున్నారని చెప్పి కొన్ని వాస్తవ సిట్ విచారణ జరుగుతుంది. అసలు వీటన్నిటిలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే పరిస్థితి ఏమన్నా ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే పరిస్థితి అంటే అంత నేను చెప్పలేను కానివ్వండి, ముందు ముందు జరగచ్చు.
Okay. Okay madam, thank you.